Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే చెప్పింది. ఇక ఇది ఒకంత షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళందరికీ కూడా rythu bharosa అంటే rythu bandhu కట్ అయిపోతుంది, rythu bandhu ఇవ్వట్లేదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఇక ఈ rythu bharosa అంటే గతంలో rythu bandhu, ఇప్పుడు rythu bharosa అనమాట. ఇక రైతు బంధుకు సంబంధించి rythu bandhu అంటేనే మీకు అర్థమవుతుంది. ఈ యొక్క rythu bandhu పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఎనిమిది వేల కోట్ల రూపాయలను సిద్ధం చేసుకుని ఈ నెల ముప్పైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది ఈ rythu bandhu పథకానికి సంబంధించి. ఇక తెలంగాణ ప్రభుత్వం ఏ ఏ రూల్స్ ను తీసుకొచ్చింది, ఏ రైతులకు ఈ యొక్క rythu bandhu rythu bharosa డబ్బులు వస్తాయి, మిగిలినటువంటి రైతులకు ఎందుకు రాదు, రైతులు ఏం చేయాలి ఈ యొక్క పైసలు రావాలంటే అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఈ రైతు భరోసాకు సంబంధించి ఈ మన కొత్త ప్రభుత్వంలో ఫస్ట్ టైం వేస్తున్నారు కాబట్టి, కొత్తగా వేస్తున్నారు కాబట్టి ఈ అప్డేట్ను మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకసారి డబ్బులు వచ్చాయంటే మీకు మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఏదైనా కారణం చేత ఒక్కసారి కనుక ఈ rythu bharosa ఆగిపోతే మళ్ళీ మీకు పైసలు రావడానికి చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి rythu bharosa కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా ముందుగా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు మధ్యలో చూసి వెళ్ళిపోతారు, అలా కాకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవ్వరు కూడా సహాయం చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీరు ఎంతో మందికి సహాయం చేస్తుంటారు, కాదని చెప్పడం లేదు. దయచేసి మాలాంటి వారిని కూడా ఆదుకోండి, మాలాంటి వారి కోసం కూడా ఏదో కొద్దో గొప్ప సాయం చేయండి. ఇక్కడ ఎదురుగా మీకు క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. అంటే పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ సహాయం చాలా విలువైంది కూడా. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారన్న, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మనకు వచ్చేదే అంటే వ్యూస్ పోయేదే అంతంత మాత్రం ఉన్నాయి. అందులోనూ మనకు మీరు ఏదైనా హెల్ప్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే నేను అడుగుతూ ఉన్నాను. మనకు వ్యూస్ రావట్లేదు, పైసలు వస్తలేవు. నెల వచ్చేసరికి అంటే రెండు నెలలకు ఒకసారి వస్తున్నాయి నాకు పైసలు, మీకు చెప్పలేనిది ఏముంది. కాబట్టి పైసలు రావట్లేదన్నా మీరు వ్యూస్ చూడొచ్చు. మనకు ఎక్కువ వ్యూస్ పోతే యాభై వేలు, అరవై వేలు, లక్ష వరకు పోతే మనకు ఏదో పైసలు వస్తాయి. మనకి ఇప్పుడు వచ్చే పరిస్థితి అయితే లేదు. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ సహాయాన్ని నాకు పంపిస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనే అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మీరు తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు ఎప్పటికప్పుడు అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే ఫోన్పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ సహాయాన్ని నాకు పంపించండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది రైతన్నలు, దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతన్నలు ఈ rythu bharosa కోసం అంటే rythu bandhu కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది rythu bandhu నిధులకు సంబంధించి. ఇక ఇప్పటికే ఎన్నో వాయిదాలు వేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ rythu bandhu నిధులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఈ యొక్క rythu bandhu నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కొన్ని కీలక రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక వీరికి మాత్రమే rythu bandhu వస్తుందని, మిగిలిన వారికి rythu bandhu ఇచ్చే పరిస్థితి లేదని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వట్లేదు, ఇంతకీ మన తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పబోతుందని చూస్తే ఇప్పటికే దాదాపు సంవత్సరం నుంచి కూడా రైతులైతే ఒక rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని కనుక చూస్తే rythu bandhu కింద గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పదివేల రూపాయల స్థానంలో rythu bharosa ద్వారా పదిహేను వేల రూపాయలు అందిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక సంవత్సరం అయిపోయింది, వానాకాలం సీజన్ కూడా అయిపోయింది, మళ్ళీ యాసంగి సీజన్ మొదలైంది, ఇప్పటికి కూడా ఈ పైసలు అనేది వేయలేదనమాట. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకుని దాదాపు ఈ యొక్క rythu bharosa అంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ rythu bharosaకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఎనిమిది వేల కోట్ల రూపాయలను సిద్ధం చేసుకుని ఈ నెల ముప్పయో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క సంక్రాంతి తరువాత నుంచి కూడా రైతులకు యొక్క rythu bharosa పైసలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక అంతా బాగా ఉంది, ఇక రైతులకు పైసలు వస్తాయనుకునే లోపే తెలంగాణ ప్రభుత్వం rythu bharosa rythu bandhu పథకానికి సంబంధించి మరొక కీలక ప్రకటన జారీ చేసిందనమాట. కొన్ని కొత్త రూల్స్ ను తీసుకురావడం జరిగింది. ఆ రూల్స్ ఏంటనేది చూస్తే కుటుంబంలో ఎంతమంది పేర్ల మీద భూమి ఉన్నా కూడా ఏడెకరాల వరకే rythu bharosa వర్తిస్తుందని, rythu bharosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ అంశాన్ని గమనించండి. కుటుంబంలో ఎంతమంది మీద ఎంత ఎంత పేర్ల మీద ఎంతమంది పేర్ల మీద కూడా మనకు ఇక కేవలం ఎంతమంది పేరు మీద భూమి ఉన్నా కూడా కేవలం ఏడు ఎకరాల వారికి rythu bharosa ఇస్తామని ఒక రూల్ అయితే తీసుకొచ్చారు. ఇక రెండో చూసుకుంటే ఐదేళ్లలో వరుసగా రెండు అంటే ఐదేళ్లలో వరుసగా రెండేళ్లు అంటే రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు ఎవరైనా సరే ఫ్యామిలీలో వరుసగా ఆదాయ పన్ను చెల్లిస్తే వారికి భరోసా వర్తించదని కూడా మరొక రూల్ అయితే తీసుకొచ్చారు. అంటే అర్థమైందా మీకు? నేను చివరిలో చెప్తాను మళ్ళీ అన్ని ఒక రూల్స్. ఇక అంతేకాకుండా ఖరీఫ్ రబీ సీజన్లో సాగు చేసిన భూమికే లబ్ధి చేకూర్చనుంది. పంటలు సాగు చేశారో లేదో తెలుసుకునేందుకు శాటిలైట్ సర్వే నిర్వహించనుంది. ఈ మేరకు మార్గదర్శకాల రూపకల్పనకు మనకు ఆదేశాలు అయితే దాదాపు పూర్తయిందనమాట. ఇక చూసారా, కొత్త రూల్స్ తీసుకొచ్చింది, నాలుగు కొత్త రూల్స్ తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకుంటే కుటుంబంలో ఎంతమంది పేరు మీద భూమి ఉన్నా కూడా, అంటే మీకు ఒక్కొక్కరి పేరు మీద ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు అట్లున్నా కూడా మీకు కేవలం ఏడు ఎకరాల వరకు మాత్రమే rythu bharosa అందిస్తుంది. అంటే కేవలం కుటుంబంలో ఒకరికి మాత్రమే rythu bharosa వస్తుందని దీని అర్థం. అది కూడా ఏడు ఎకరాల వరకు మాత్రమే. ఇక రెండో రూల్ చూసుకుంటే మీరు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు రెండేళ్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా కూడా మీకు యొక్క rythu bharosa అనేది వర్తించదు. ఇది రెండో రూలు. ఇక మూడో రూల్ చూసుకుంటే మనకు ఈ రబీ ఈ రబీ మరియు ఖరీఫ్ సీజన్లో అంటే యాసంగి మరియు వానాకాలం సీజన్లో సాగు చేసిన పంటలకు మాత్రమే ఈ యొక్క rythu bharosa వర్తిస్తుందని చెప్పడం అయితే జరిగింది. అది కూడా పంటలు సాగు చేసిన వారికి మాత్రమే ఈ యొక్క భరోసా వర్తిస్తుందని మరొకసారి స్పష్టం చేసింది. ఈ యొక్క పంటలు సాగు చేసినటువంటి వారిని గుర్తించేందుకు శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా ఫోటోలు అనేది తీసి, శాటిలైట్ ఫోటోలు తీసి దాని ప్రకారం అర్హులను గుర్తించి వారికి rythu bharosa నిధులు విడుదల చేయాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కొన్ని కీలక కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే rythu bharosa వర్తిస్తుందని మరొకసారి స్పష్టం చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.